Hi friends, welcome to my channel. Yamini Subhadra Arjun ప్రసాద్ల marriage day సందర్భంగా ఏర్పాటు చేసే పార్టీకి రాగానే అతిథి కోపంగా ఇలా అంటుంటుంది, నేను బాధలో ఉంటే నీకు పార్టీలు సెలబ్రేషన్స్ కావాలా అని యామినిని తిడుతూ ఉంటుంది అతిథి. నేను వచ్చింది వాళ్ళ కోసం అనుకుంటున్నావా? కాదు, నీ కోసం అని యామిని అంటూ తన హ్యాండ్ బ్యాగ్ నుండి కొన్ని సెలబ్రేషన్స్కి కేక్స్లో పెట్టే క్యాండిల్స్ని బయటికి తీసి, నీ దారి నుండి నీ ప్రేమకి అడ్డం పడే ఆ అహల్యని నీ దారి నుండి తప్పించడానికే నేను వచ్చాను అంటూ ఆ క్యాండిల్స్ని చూపెడుతూ, ఎలాగైనా అహల్య ఈ క్యాండిల్ని ఆ కేక్లో పెట్టి వెలిగించేలా చెయ్యి, అప్పుడు అహల్య ఈ క్యాండిల్ని వెలిగించగానే తన ముఖం పేలిపోతుంది, అప్పుడు నీ దారి నుండి అడ్డం తప్పుకుంటుంది అని ప్లాన్ వేస్తుంది యామిని. అలాగే అంటూ అతిథి ఒప్పుకుంటుంది. ఇక సెలబ్రేషన్స్ రాగానే అతిథి ప్లాన్ ప్రకారమే అహల్య కేక్ అరేంజ్ చేసి అందులో క్యాండిల్ పెట్టి వెలిగించబోతూ ఉంటుంది. అర్జున్ ప్రసాద్ సుభద్రాలు అప్పటికే దండలు మార్చుకుంటూ ఉంటారు. ఇక అర్జున్ ప్రసాద్ సుభద్ర ముందు శ్రావ్య ఉంటుంది, పక్కనే అహల్య గౌతమ్ కూడా ఉంటారు. అప్పుడే యామిని తెచ్చిన క్యాండిల్ పేలిపోతుంది. ఇక అతిథి ప్లాన్ ప్రకారం అహల్య ముఖం చెడిపోతుందా, లేదంటే శ్రావ్యకి ఏదైనా జరుగుతుందా, ఎవరికి హాని కలగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.